Hello viewers, welcome to Suman T V. సాధారణంగా బిజినెస్ స్టార్ట్ చేయాలి లేదా మంచి లాభాలను సంపాదించాలి అనుకుంటారు చాలా వరకు. అయితే ఈ బిజినెస్ కి లక్షల్లో కావాలి, కోట్లలో కావాలి, ఇదంతా మన వల్ల కాదులే అని వదిలేస్తూ ఉంటారు. కానీ చిన్న చిన్న వ్యాపారాల్లో కూడా మనం నిజాయితీగా చేస్తే తప్పనిసరిగా లాభాలు సాధించవచ్చు అని కొంతమంది వ్యాపారస్తులు అయితే మాత్రం నిరూపిస్తున్నారు. సో అలాంటి ఒక సక్సెస్ అయినటువంటి కామన్ మ్యాన్ ని ఈ రోజు నేను మీకు పరిచయం చేయబోతున్నాను. సో నేను శ్రీకాకుళం జిల్లా ఓబీఎస్ దగ్గర ఉన్నాను. ఈ ఓబీఎస్ రోడ్ లో ట్రావెల్ చేసే ఎవరైనా సరే ఈ శివశక్తి సోడా షాప్ దగ్గర ఆగి ఇక్కడ ఉండేటటువంటి సోడాని కానీ లేదా మనకి చాలా రేర్ గా దొరికేటటువంటి వేసవికాలంలో మాత్రమే లభ్యమయ్యేటటువంటి మ్యాంగో టేస్ట్ కానీ ఇక్కడ రుచి చూసి వెళ్లాల్సిందే అంటున్నారు. అయితే ఆయనతో మాట్లాడితే ఇది దాదాపు పదహారేళ్ల నుంచి ఇదే బిజినెస్ లో ఆయన కొనసాగుతున్నారు అంటున్నారు. అయితే లాభాలు మాత్రం నష్టపోకుండా బ్రతకడానికి సరిపడా వస్తాయి అంటున్నారు. అసలు ఈ చిన్న షాపే ఆయనకి గవర్నమెంట్ ఉద్యోగంతో సమానం అని చెప్తున్నారు. మరి ఆయన యొక్క సక్సెస్ స్టోరీని ఈ రోజు నేను మీకు చూపించబోతున్నాను, చూసేయండి.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
So ఈ షాప్ ఓనర్ రామకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, సాధారణంగా రోడ్డు సైడ్ రోడ్డు సైడ్ షాపులు అంటే చాలా చిన్న చూపు చూస్తారు. కానీ మీరు ఎంత మంచిగా ఈ షాప్ ని రన్ చేస్తూ మంచిగా లాభాలు సంపాదిస్తున్నా అంటున్నారు. అసలు ఈ షాప్ వెనుక ఎంత కష్టం ఉంది, ఎప్పుడు స్టార్ట్ చేశారు?
షాప్ స్టార్ట్ చేసి పదహారు సంవత్సరాలు అయింది మేడం.
పదహారు సంవత్సరాల నుంచి ఇదే బిజినెస్.
మాకు ఇది గవర్నమెంట్ జాబ్ కింద లెక్క.
అవును, సాధారణంగా ఇంత చిన్న షాప్ పెట్టుకొని గవర్నమెంట్ జాబ్ తో సమానం అని చెప్తున్నారు కదా, ఎలా అండి?
మాకు అంతమంది కస్టమర్లు ఉన్నారు, మాకు అంతమంది కస్టమర్లు ఉన్నారు.
ఓకే
మేము దీని మీద మాకు ఎవరైతే బతికిస్తున్నారో వాళ్ళే మా గవర్నమెంట్ అంతే.
ఓకే. సో చూడడానికి చాలా సింపుల్ గా ఉంది, చాలా చిన్న షాపు. కాకపోతే మీ షాప్ లో ఉండేటటువంటి స్పెషల్ ఐటమ్స్ వల్ల మీకు ఎంత లాభాలు వస్తున్నాయని చెప్తున్నారు.
లాభాలంటే మాకు తిన్నంత సరిపోతుందండి.
ఓకే.
మేము లక్షల కోట్లు ఏమి సంపాదించలేము.
సో ఎంత దీంతో మీరు స్టార్ట్ చేశారు బిజినెస్ ని? పదహారు సంవత్సరాల క్రితం
పదహారు సంవత్సరాల క్రితం ఒక ఎనభై వేలతో స్టార్ట్ చేశాం.
ఎనభై వేలతో స్టార్ట్ చేశారు. ఓకే. సో ఇప్పుడు అప్పు లేకుండా చక్కగా మీకు అంటే ఖర్చు పోను లాభం వస్తుందా నెలకి?
ఆ నెలకు పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు మిగులుతుందండి. అన్నీ పోను.
ఓకే సార్, సాధారణంగా మీరు అంటే మామిడికాయలు కానివ్వండి లేదా మిగతా కానివ్వండి ఎక్కడి నుంచి తెప్పిస్తూ ఉంటారు?
మామిడికాయలు బెంగళూరు నుంచి వస్తాయండి. ఈ మారేడు, సుగంధి, ఇవి ఒరిజినల్ మారేడు పండు, సుగంధి వేరు, ఇవన్నీ విజయవాడ నుంచి వస్తాయి.
ఓకే. సో మేము సోడాలు చాలా వరకు చూసాం, కానీ హెల్త్ కాన్షియస్ దృష్టిలో పెట్టుకొని ఈ సుగంధి మారేడు సోడాలను ప్రిపేర్ చేస్తున్నారు కదా.
చేస్తున్నారు.
సో ఈ పౌడర్లు మీరు ఎలా ప్రిపేర్ చేస్తూ ఉంటారు?
ఈ పౌడర్లన్నీ మేము తయారు చేస్తాం.
ఇంట్లోనే తయారు చేసుకుంటూ ఉంటారు.
తయారు చేస్తాం. లిక్విడ్ మార్కెట్లో కొనుక్కుంటాం.
ఓకే, అంతే. సో కస్టమర్స్ చూస్తున్నాము, మేము ఉన్నప్పుడే సాధారణంగా చాలా మంది వచ్చి వెళ్తూ ఉన్నారు. సో రెగ్యులర్ కస్టమర్స్ అండి వీళ్ళంతా.
వస్తారు. రెగ్యులర్ రెగ్యులర్.
ఓకే
ఇది మీ స్టార్ట్ చే ఇది మీ స్టార్ట్ చేసినప్పుడు మాకు ఇంతమంది కస్టమర్లు లేరండి. ఈ పదహారు సంవత్సరాల నుంచి రోజుకు రోజు పెరుగుతూనే ఉన్నారు. అందుకే ఇది నా గవర్నమెంట్ జాబ్ అని చెప్తున్నాను మీకు.
ఓకే.
అది
సో సాధారణంగా రోడ్ సైడ్ షాపులు అంటే చిన్న చూపు ఉంటది, అంటే బాగా చెయ్యరు, మంచి క్వాలిటీని మెయింటైన్ చేయరు అని మీరు ఏమంటారు?
మీరు చూసారు కదా, ఇక్కడ ఏదైనా క్వాలిటీ లేకుండా ఉందో చెప్పండి.
లేదు, నిజంగా అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఆ వాటర్ కూడా చూసారు కదా, మినరల్ వాటర్, ఆ ప్యూర్ వాటర్ అంత క్లీన్గా.
అవును. సో ఆ మామిడికాయ ముక్కల్లో కూడా మినరల్ వాటర్ యూజ్ చేస్తారు.
మామిడికాయ ముక్క కొద్ది కారం కలిపినట్టు వేయాలి కదా, అది కూడా మినరల్ వాటర్.
సోడా. ఓకే, సోడాల్లో కూడా మీరే ఓన్గా పెట్టుకున్నారా దాన్ని? ఓకే ఓకే.
మేము పెట్టుకున్నాం.
సో రోజుకి ఎంత అవుతుంటది వ్యాపారం సాధారణంగా?
రోజుకు రెండు వేలు మూడు వేలు, సీజన్లో అయితే ఒక ఐదు వేలు ఆరు వేలు అవుతుంది.
ఓకే. సో సమ్మర్ లో అయితే మనకి సీజన్ కాబట్టి ఆ సీజన్ లో రోజుకు ఒక ఐదు వేలు ఆరు వేలు ఈజీగా వచ్చేస్తుంది అంటారు.
పక్క.
సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే మేడం. నా పేరు రాజు.
రాజు గారు. ఈ శివశక్తి సోడా షాప్ కి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాల నుంచి వస్తున్నారు.
పదిహేను
ఓకే. అంటే ఇప్పుడు సాధారణంగా ఇవి మనందరికీ తెలిసిన ఫుడ్ అయినప్పటికీ చాలా రేర్ గా దొరుకుతాయి, అంటే సమ్మర్ లో మాత్రమే మనకి అవైలబుల్ గా ఉంటాయి.
సంవత్సరాలు.
కానీ ఈ షాప్ లో మాత్రం మూడు వందల అరవై రోజులు దొరుకుతాయి అంటున్నారు.
మరి ఫ్రెష్గా వస్తుంది, ఎప్పటికప్పుడు స్టాక్ తెప్పిస్తారు.
ఓకే.
ఆ, ఎప్పటికప్పుడు ఇంట్లో మనం చేసుకున్న దాన్ని కూడా టేస్ట్ పరంగా బాగానే ఉంటుంది
ఓకే. అంటే చిన్న షాపులు సాధారణంగా రోడ్ సైడ్ షాపులు తినకూడదు లేదా బాగా మెయింటైన్ చెయ్యరు అని అంటారు కదా, సో మీరేమంటారు?
అని అంటారు. నేను అయితే నేను టేస్ట్ పరంగా చేస్తే మట్టుకి నాకు ఇక్కడ రీజనబుల్గా ఉంది, ఇంట్లో డౌట్ పడవలసింది ఏం లేదు, బాగానే ఉంది.
ఓకే.
తర్వాత నుంచి ఈ కోకా కోలా డ్రింకులు, ఈ కిస్మత్లు, ఇవన్నీ థమ్స్అప్లు ఇవన్నీ వస్తున్నాయి. వాటి మీద కూడా ఈ కలర్ఫుల్ సోడాలు బాగుంటాయి, టేస్ట్ కూడా.
సో ఇక్కడ ఆ హెల్త్ ని కూడా కాన్షియస్ లో పెట్టుకుని మనకి మారేడు సోడా, సుగంధి, అల్లం, జీలకర్ర ఇట్లా చాలా ఉన్నాయి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇవన్నీ టేస్ట్ చేసారా మీరు?
మేము చేసాం, మాకు బాగానే ఉంది, ఉమ్, మాకు బాగానే ఉంది.
ఆ టేస్ట్ ఎలా ఉంటుందండి? బాగుంటది. ఓకే.
ఆరోగ్యపరంగా ఏమైనా హానికరంగా అంటూ ఏం లేదు, అది బాగానే ఉంది. ఎప్పుడైనా ఇంకా మెడిసిన్ కింద వాడడానికి కూడా అవకాశం ఉంది. ఈ సోన్ అనేది, మారండి అనేది, జీరా అనేది చాలా బాగుంటుంది.
అవును. ఓకే. సో చూసారు కదా, ప్రస్తుతం మనతో పాటు రామకృష్ణ గారి మిసెస్ ఉన్నారు, కనకలక్ష్మి గారు. సో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే. ఆ మామిడికాయ అసలు నిజంగా చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుంది. కాకపోతే మనకి సాధారణంగా వేసవికాలంలో మాత్రమే ఎక్కువగా దొరుకుతాయి. సో బయట తినాలి అన్నా మనకి ఇలాంటివి దొరకవు. అదే విధంగా మీరు చక్కగా ఊరు పెడుతున్నారు కదా, ఆ ఊర వేసిన కూడా మన ఇంట్లోనే దొరుకుతాయి కానీ సాధారణంగా షాపుల్లో మాత్రం ఎక్కడ దొరకవనే చెప్పుకోవచ్చు. సో అసలు ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలని ఎందుకు అనిపించిందమ్మా?
అంటే ఎవరు ఎవరు చేయరు కదండి వన్ ఇయర్ ఈ వ్యాపారం, అందుకే మాకు చేయాలనిపించింది. మేము ఇది ఎంత కాస్ట్ అయినా తెచ్చి అమ్ముతూ ఉంటాం.
ఓకే.
అంటే మాకు లాభం లేకపోయినా మా మాకు ఇది ఒక సరదాగా ఉంటుంది. అంటే ఎక్కడెక్కడి నుండో మామిడికాయల కోసం మా దగ్గరికి వస్తారు, అందుకని మాకు ఇది చేయాలనిపించింది. గత ఐదు సంవత్సరాలుగా మేము మామిడికాయలు ఎక్కడ దొరకకపోయినా మా దగ్గర మాత్రం దొరుకుతాయి.
ఓకే. మూడు వందల అరవై ఐదు రోజులు మీ దగ్గర మామిడికాయలు అవైలబుల్ గా ఉంటాయి.
మూడు వందల అరవై ఐదు రోజులు మా దగ్గర మామిడికాయలు దొరుకుతాయి. మేము ఒకవేళ షాప్ తీయకపోయినా మాకు ఫోన్లు వస్తాయి మామిడికాయల కోసం.
అంటే ఎస్పెషల్లీ మీరు ఏదైతే ఊర పెట్టిన మామిడికాయలు లేదా ఇట్లా ఉప్పు కారం పెట్టిన మామిడికాయలు దీనికోసం ఎక్కువగా వస్తారండి కస్టమర్స్.
ఎక్కువ వస్తారు.
సోడాకు కూడా వస్తారు.
సో కనకలక్ష్మి గారు, మనం చూసుకోవచ్చు ఏ బిజినెస్ అయినా చేయాలి అంటే ఓ వేలు ఉండాలి, లక్షలు ఉండాలి, లేదా పెద్ద పెద్ద బిజినెస్ చేయాలి అనుకుంటారు. కానీ ఇలాంటి చిన్న చిన్న వ్యాపారాలతో కూడా మనం లాభాలు సంపాదించవచ్చు అని అంటారా?
అన్ సీజన్లో లాభం అయితే రాదండి, ఎందుకంటే ఇది కాస్ట్ ఎక్కువ.
అంటే ఉమ్, అవును.
అన్ సీజన్లో లాభం రాదు, కానీ ఎక్కడెక్కడి నుండో మామిడికాయల కోసం వస్తారు కాబట్టి మాకు కస్టమర్ల కోసమే మేము చేస్తున్నాం.
ఉమ్, ఉమ్.
అది మాకు సరదా లాభం.
ఓకే, సో ఇది అన్ సీజన్ నుంచి ఎక్కడి నుంచి తెప్పిస్తారండి మామిడికాయలు?
కర్ణాటక నుండి వస్తాయి. కర్ణాటక, బెంగళూరు, చిత్తూరు అక్కడి నుండి తెస్తాం మేము.
కర్ణాటక నుంచి. ఉమ్. ఓకే, సో అంత దూరం నుంచి తెప్పిస్తూ ఉంటారు. సీజన్ లో ఎలా ఉంటది వ్యాపారం?
సీజన్లో తక్కువ ఉంటుందండి, ఎందుకంటే మామిడికాయలు అంతా దొరుకుతాయి కాబట్టి తక్కువ ఉంటుంది సీజన్లో.
ఓకే, సో మీ వారు యాక్చువల్లీ మాకు ఈ షాపే గవర్నమెంట్ జాబ్ తో సమానం అని చెప్తున్నారు, మీరేమంటారు?
అంటే మేము ఎవరిని వర్కర్స్ని పెట్టుకోలేదు, మాకు మేముగా కష్టపడతాము, మేమిద్దరమే కష్టపడతాం.
ఉమ్. ఇద్దరే. ఉమ్.
మేము అన్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
ఉమ్. సో చూసారు కదా, నిజంగా ఆ, అంతే ఉప్పు కారం ఇవే వేస్తారు, ఇంకేం వేయరు ఇందులో.
ఉప్పు కారం అంతే, ఇంకేమి
సో నిజంగా చిన్న చిన్న వ్యాపారాల్లో కూడా మనం లాభాలు సంపాదించవచ్చు.
కారం కూడా ప్రియ కారం వాడతాం.
అంటే అబ్బా కారంలో కూడా బ్రాండ్ మళ్ళీ మెన్షన్ చేస్తున్నారు.
ఈ సాల్ట్ కూడా టాటా సాల్ట్ వాడతాం.
ఓకే, సో అన్ని క్వాలిటీ మెయింటైన్ చేసే వస్తువులే.
క్వాలిటీ, మా క్వాలిటీయే మెయిన్.
ఉమ్.
కస్టమర్ల ఆనందమే మాకు ఆనందం.
సో మీరు నిజంగా అంత క్వాలిటీగా అమ్ముతున్నారు కాబట్టి చూడడానికి ఇంత చిన్న షాప్ అయినా, రోడ్డు సైడ్ షాప్ అయినా కస్టమర్స్ మాత్రం వస్తూనే ఉన్నారు. నేను ఇప్పటికి వచ్చి ఒక వన్ అవర్ అయ్యింది, నాకు తెలిసి ఒక థర్టీ మెంబర్స్ వచ్చి కొనుక్కొని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, సోడాలు తాగి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో నిజంగా అసలు గ్రేట్ అనే చెప్పుకోవాలి, ఇంత చిన్న షాపు అంత బాగా మీరు సక్సెస్ అయ్యారు. మీరేం చెప్తారండి, రోడ్డు సైడ్ షాపులు సాధారణంగా క్వాలిటీ మెయింటైన్ చేయరు ఆ, లేదా బాగా ఉంచరు అని చాలా వరకు అంటా ఉంటారు. సో మీరేం చెప్తారు?
మేమేం చెప్తామంటే మా కస్టమర్లే మాకు చెప్తారు ఏంటంటే మీరు క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, అంతా నీట్గా ఉంచుతారు, అందుకే మేము ఎక్కడి నుంచి అయినా మీ దగ్గరికి సోడాకి వస్తాం, మీ దగ్గర ఉన్నట్టు ఇంకెక్కడా ఉండదని మా కస్టమర్లే చెప్తారు.
ఉమ్. ఉమ్. సోడాల్లో కూడా హెల్త్ ని మంచిగా మీరు దృష్టిలో పెట్టుకొని సుగంధి సోడా లేదా అల్లం ఇంకా ఏదో చెప్పారు, మారేడు.
సుగంధి, మారేడు, అల్లము, వాము, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ న్యాచురల్,
ఆ. ఆ. మీరే చేస్తారా అవన్నీ పౌడర్స్?
అన్నీ నేనే చేస్తాను, మా వారు మేము చేస్తాం.
ఓకే, సో దానికోసం కూడా ఎక్కువ మంది వస్తారా కస్టమర్స్?
ఎక్కువ మారేడు కోసం వస్తారు. తర్వాత ఈ దగ్గు జలుబు ఏమైనా సమస్యలు ఉంటే మిరియాల సోడా, కఫం ఉంటే అల్లం సోడా, అది ఏదైనా అరగలేదు అనుకోండి తినేది, అప్పుడు జీరా సోడా, వాము సోడా అవన్నీ తాగుతూ ఉంటాం.
ఓకే
మాకు అన్ సీజన్లో ఏవి ఎక్కువ అవుతాయి అంటే వాము, జీలకర్ర, మిరియాలు, అల్లం సోడా ఇవి అవుతాయి.
ఓకే అన్నీ అవుతాయి.
సీజన్లో అయితే మొత్తం అన్నీ అవుతాయి.
సో
అన్నిటికన్నా ఎక్కువ మారేడు అవుతాయి.
సో నిజంగా చాలా అంటే చాలా బాగుంది మీ షాప్, బాగుంది, మీ షాప్ లో ఉండే ఐటమ్స్ కూడా బాగున్నాయి. సో అందుకే మోస్ట్లీ కస్టమర్స్ కూడా.
ఉసిరికాయలు కూడా మేము ఒరిజినల్గా ఊరబెడతాము.
ఓకే
వేడి నీళ్ళు వేయడం, ఉడకబెట్టడం అవన్నీ మేమేం చేయం. ఒరిజినల్గా ఊరబెట్టి ముప్పై ఐదు రోజులు ఊరిన తర్వాత ఆ ఉసిరికాయలు తీసి మేము బండి మీద పెట్టి అమ్ముతాం.
ఓకే, సో ఒక ఉసిరికాయ ఊరడానికి మీకు థర్టీ ఫైవ్ డేస్ పడుతుంది.
థర్టీ ఫైవ్ డేస్ పడుతుంది.
చక్కగా ఇంట్లో ఊరబెట్టేసి దాన్ని మళ్ళీ అమ్ముతారు.
ఊరబెట్టిన తర్వాత ఈ ఊరిని బాటిల్కి వేసి వాటికి మళ్ళీ నీట్గా వాటర్ పోసి ఉప్పు కారం పసుపు వేసి బండి మీద పెడతాం.
ఓకే, ఫైనల్ గా ఏం చెప్తారు? సాధారణంగా మనం చిన్న వ్యాపారాల్లో కూడా లాభాలు సంపాదించవచ్చు అంటారా?
సంపాదించవచ్చండి. అన్నీ ఇంట్రెస్ట్గా చేసి బాగా మెయింటైన్ చేస్తే సంపాదించవచ్చండి.
ఓకే,
అంటే చేసే విధానాన్ని బట్టి మన వ్యాపారం రన్ అవుతుంది.
సో thank you అండి, thank you so much. So viewers చూసారు కదా, ఇది ఇవాళ success story అన్నమాట. సాధారణంగా పదహారు సంవత్సరాల ముందు ఎనభై వేలతో స్టార్ట్ చేసిన బిజినెస్ ఇప్పుడు అన్ని లాభాలు పోను నెలకి దాదాపు ఇరవై ముప్పై వేలు మిగులుతుంది అంటున్నారు. అయితే కస్టమర్లకి ఇష్టమైనటువంటి ఇక్కడ ఉండేటటువంటి స్పెషల్ మామిడికాయల కోసం అన్ సీజన్ లో కూడా మేము ఎంత కష్టమైనా సరే, ఎంత దూరం నుంచి అయినా సరే తెప్పించి అందుబాటులో ఉంచుతాం అంటున్నారు. సో ఈ స్టోరీని చూసిన తర్వాత మీకేం అర్థమవుతుంది? మనకి ఇంట్రెస్ట్ ఉండాలే కానీ చేసే పని చిన్నదని చూడకుండా మన బుర్రకి కాస్త పదును పెట్టి కొంచెం వినూత్నంగా ఆలోచిస్తే మనం డెఫినెట్లీ సక్సెస్ ని సాధించవచ్చు అని అర్థమవుతుంది కదా. మరి ఇలాంటి వ్యాపారాల మీద మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. మరి ఇలాంటి సక్సెస్ స్టోరీని చూడాలి అనుకుంటే కీప్ వాచింగ్ సుమన్ టీవీ.